అసలు మంగళసూత్రం ఎందుకు ధరించాలి, దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ నమస్కారం అందరికీ. మన భారతీయ సంస్కృతిలో ప్రతి చిన్న విషయానికి ఒక గాఢమైన అర్థం ఉంటుంది. అందులో మంగళసూత్రం అనేది ఒక పవిత్రమైన చిహ్నం. ఇది కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, ఒక పెళ్ళైన మహిళ జీవితంలో అతి ముఖ్యమైన పతివ్రత సంకేతం. ఇందులో మహత్యం తెలుసుకుందాం ఇప్పుడు ఈ వీడియో ద్వారా. మంగళసూత్రం అంటే ఏమిటి? మంగళసూత్రం అంటే మంగళం అంటే శుభం, సూత్రం అంటే దారం. భర్త భార్య పట్ల ఉన్న ప్రేమ, గౌరవం, బాధ్యతను వ్యక్తిగా చేసే పవిత్రమైన ఇది గుర్తు. వివాహ సమయంలో భర్త భార్య మెడలో మంగళసూత్రాన్ని ధరించడం ద్వారా పెళ్లి బంధం ప్రారంభమవుతుంది. దీనిలో ఉండే భావాలు, వాటి అర్థాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మంగళసూత్రంలో నల్ల పూసలు, బంగారు పూసలు, తాళిబొట్టు ఉంటాయి. నల్లమల్ల అంటే చెడు దృష్టిని నివారించడానికి తోడ్పడతాయి. బంగారం శుద్ధత, శాంతిగా ఉండడానికి తోడ్పడతాయి. తాళిబొట్టు భర్త ధరించిన గుర్తు. మహిళ ఈ సూత్రాన్ని ప్రతిరోజు గౌరవంగా ధరించడం వల్ల ఆమె మనశ్శాంతి, భద్రత భావన కలుగుతుంది. దీని వెనకాల ఉన్న శాస్త్రం, ఆరోగ్యపరం కూడా మనం ఇప్పుడు చూద్దాం. మంగళసూత్రం ధరించడం ప్రాంతం అంటే మెడ. ఇది హృదయానికి దగ్గరగా. దీనివల్ల శరీరంలో ఎనర్జీ సెంటర్ సంకీర్ణం మారుతుంది. బంగారం, నల్ల పూసలు కలయికతో కొన్ని పాయింట్లు ఉద్దేశించవుతుంది. దీని ఆరోగ్యం మెరుగుపడడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా గుండె సంబంధించిన వ్యాధులు, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆధ్యాత్మిక విశేషాలు మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి శ్రేయస్సు కామర్దాన్ని మంగళధారణ దారత్యు అంటే భర్త శ్రేయస్సు కోసం మంగళసూత్రాన్ని ధరించాలి. ఇది దేవతల రథం లాంటిది. ప్రతి భార్యాభర్త ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రార్థించి ఈ మంగళసూత్రం శ్రద్ధగా ధరించాలి. సంసార బంధంలో ప్రాముఖ్యత ఏంటి? మంగళసూత్రం భార్యాభర్తల మధ్య ఉన్న బంధాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది నిత్య ఆమె మెడలో ఉంటే ఒక ప్రేమ గుర్తుగా మారుతుంది. భర్త ఎక్కడ ఉన్నా ఆ మంగళసూత్రం ద్వారా ఆమె ప్రార్థన అతనికి ఆస్వాదిస్తూనే ఉంటుందని ఒక నమ్మకం ఉంది. ఇది ఆమెకు ధైర్యం, స్థైర్యం ఇస్తుంది. ఆధునిక కాలంలో దానికి ఉన్న ప్రాముఖ్యత ఏంది? ఇప్పటి కాలంలో కొందరు మంగళసూత్రం ధరించడానికి ఫ్యాషన్గా భావిస్తారు. కానీ దాని వెనకాల ఉన్న ఆధ్యాత్మిక ప్రేమ, ఆత్మీయత మర్చిపోవద్దు. ఇది పెళ్ళైన స్త్రీ పవిత్రతకు గుర్తు. దీన్ని ధరించడం, వ్రతాన్ని కొనసాగించడమే ఒక త్యాగరూపం. కాబట్టి మంగళసూత్రం అనేది కేవలం గొలుసు కాదు, అది ఒక జీవిత బంధం గుర్తు. ఒక భార్యాభర్తల ఉన్న ప్రేమ నిలువెత్తు నిదర్శనం. ఇలాంటి అర్థమైన సంప్రదాయ.